ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాన్ల కిరణ్. మహబూబాబాద్ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మున్సిపాలిటీ భవనం సరిపోదని చెప్పి సుమారు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో పాలకవర్గం అధికారులు అందరూ కలిసి గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొంత స్థలాన్ని కేటాయించండి, అక్కడ నూతన మున్సిపాలిటీ భవనాన్ని నిర్మించాలని చెప్పి వారికి ఆదేశాలు జారీ చేయడంతో ఎంఆర్ఓ గారు తన కార్యాలయంలో ఉన్నటువంటి మండల సర్వేయర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి మండల తహసీల్దార్ గారు మరియు మండల సర్వేయర్ గారు ఇద్దరు కలిసి ఓ స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఆ స్థలం వచ్చేసి two fifty two by one అనే సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో కొంత స్థలాన్ని నూతన మున్సిపాలిటీ బిల్డింగ్ నిర్మాణానికి కేటాయించడం జరిగింది. తర్వాత అది వాళ్ళకి లొకేషన్ స్కెచ్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది వారు టెండర్లు పిలిచి కాంట్రాక్ట్కి అప్పచెప్పి నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా కోరారు. ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు అది ఒక నార్మల్గా ఒక నత్త నడిచినట్టు పనులు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర పూర్తవ్వడానికి వచ్చింది. ఇదంతా జరిగిన తర్వాత ఇదంతా ఏంటంటే అక్కడ ఎస్ఆర్ఎస్పి కెనాల్ అనేది ఒకటి పోతుంది, అక్కడి నుంచే వెళ్తుంది. అయితే లొకేషన్ స్కెచ్ ఇచ్చినప్పుడు పూర్తి లొకేషన్ స్కెచ్ చేయడం జరిగింది. అక్కడ ఎస్ఆర్ఎస్పి కాలువ ఉంది, కొంచెం వెనుక జరిగి కట్టుకోండి అని కూడా చెప్పలేదు. అయితే మున్సిపాలిటీ అధికారులు ఆ ఎస్ఆర్ఎస్పి కెనాల్ని వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ వరకు పూర్తి చేసి అందులో ఉన్నటువంటి కొంత భాగం ఒక రూమ్ వరకు స్టార్ట్ చేసి మొత్తం బిల్డింగ్ నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి కెనాల్ వాళ్ళు వచ్చి ఈ కెనాల్ ఎలా పూడ్చారు, ఎందుకు పూడ్చారు, అసలు పూడ్చే రేట్స్ మీకు ఎవరిచ్చారు అని చెప్పి వాళ్ళు అబ్జెక్షన్ పెడితే పరిస్థితి ఏంది? ఇన్ని రోజులుగా నిర్మిస్తున్న నిర్మాణంలోని కొంత భాగం మరియు ప్రజాధనం ఇదంతా వేస్టే కదా. మండల సర్వేయర్ గారు ఒక్కసారి చూసుకొని వారికి ఇవ్వాల్సింది, అక్కడ ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉన్నది, కొంచెం వెనక జరిగి కట్టుకోండి అని చెప్పి ఆ లొకేషన్ స్కెచ్ కూడా వారికి ఆడి వారికి ఇస్తే ఆ ఎస్ఆర్ఎస్పి కెనాల్ మీద రోడ్డు పోసేవారు, ఏ ఇబ్బంది ఉండకపోయేది. కానీ ఇప్పుడు దాని మీదనే నిర్మాణం చేపట్టడం జరిగింది. సరే, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వాళ్ళు చెప్పకపోవడం ఒక తప్పే అనుకుందాం. కానీ మరి నిర్మాణం చేసేటప్పుడు కాంట్రాక్టర్లు కానీ లేకపోతే మున్సిపాలిటీ అధికారులు కానీ చూసి ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంది, మరి దీన్ని పూడిస్తే రేపు రోజున మనకి ఇబ్బంది అవ్వచ్చు, కోర్టు కేసులు కానీ ఇతరత్ర ఏమన్నా సమస్యలు వస్తే మళ్ళా ఇవన్నీ భవనం ఆగిపోవడం, లేకపోతే కోర్టుల చుట్టూ తిరగడం, ఇంకేదన్నా ఇతరత్ర కారణాలు వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు కూడా వెనకకి జరిగి కట్టకపోవడం అనేది ఇంకా ఘోరం. ఇదంతా ఒకేతో జరుగుతుంటే కనీసం ఎస్ఆర్ఎస్పి కెనాల్ సంబంధించిన అధికారులను వచ్చి మీరు కొంచెం జరిగి కట్టుకోండి, ఇది కెనాలు, దీన్ని పూడ్చడానికి లేదు, భావి తరాల కోసం, భవిష్యత్తులో నీటి అవసరాల కోసం వీటిని నిర్మించాను తప్ప పూడ్చడానికి కాదు అని చెప్పి వాళ్ళు ఒక మాట చెప్పినా సరిగ్గా ఉండేది. కానీ ఎవ్వరు ఆ పని చేయకుండా ఏదో కట్టేసినామంటే కట్టేసినాం. ఇప్పుడు ఆ కెనాల్ పూడ్చాల్సింది ఎవరు? ఇప్పుడు ఒకవేళ అది ఓపెన్ చేయాల్సి వస్తే ఎట్లా ఓపెన్ చేస్తారు? దాని మీద ఒక రూమ్ మందం బిల్డింగ్ కట్టడం జరిగింది, అట్లా కట్టుకుంటూ పోవడం జరిగింది. ఎట్లా? అందుకే ఈ విషయం గురించి ప్రజలు అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది? ఈ మూడు డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు వాళ్ళ సమయం సరిపోకనో లేకపోతే ఈ సమయాన్ని కేటాయించకనో ఈ తప్పిదం జరిగిందా? ప్రజా సమస్యలు తీర్చాల్సిన వీళ్ళే సమస్యలు ఒకదానికొకటి క్రియేట్ చేసుకుంటే ఏ విధంగా బాగుంటుంది అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. మనం ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి వచ్చే డబ్బులతోనే మీరు జీతాలు తీసుకుంటున్నారు, ఆ డబ్బుల పన్నులతోనే నిర్మాణాలు చేపడుతున్నారు, ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు ఈ కార్యాలయం బిల్డింగ్ కూడా నిర్మించడం జరుగుతుంది. సో ఇప్పటికైనా దానికి ఒక సొల్యూషన్ చూడండి, లేకపోతే రేపటి రోజున ఎస్ఆర్ఎస్పి కెనాల్ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది పడేది మున్సిపాలిటీకి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన అధికారులే కదా. మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు ఈ లొకేషన్ స్కెచ్, ఆ ఎస్ఆర్ఎస్పి కెనాలు ముప్పై మూడు ఫీట్లతోని పోతుంది. మనం ఒక పక్క చూస్తూనే ఉన్నాం దానికి సంబంధించిన ఆధారాలు. ప్రజల కోసమే మీరు ఉండండి, ప్రజల కోసమే మీరు పనిచేయండి. ఏ ఒక్క డిపార్ట్మెంట్, ఈ మూడు డిపార్ట్మెంట్లు ఎవరన్నా సరిగ్గా ఒక్కసారి ఆలోచించుంటే ఈ కెనాల్ని పూడ్చి బిల్డింగ్ కట్టే అవసరం రాకపోయి ఉండేది. నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే ఇంకా చాలా ప్రదేశాలలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ కెనాల్ని పూడ్చి ఇంటి నిర్మాణాలు కూడా చేపట్టారని చెప్పి నా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా మేము శోధిస్తున్నాం, దాని గురించి మేము తర్వాత మాట్లాడతాం. కాబట్టి దయామయులైన ఎంఆర్ఓ గారు, మున్సిపాలిటీ సిబ్బంది వారు, అధికారులు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ వారు దయచేసి మరొకసారి చూసి దానికి ఏదైనా సొల్యూషన్ ఉందా చూడండి. లేకపోతే కెనాల్ను పూడిస్తే ఏమన్నా ప్రాబ్లమా, ఆ ఒక్క సంఘటన వదిలేయచ్చా, ఆడి వరకు వదిలేయచ్చా, కొంచెం చూడండి. ఇది ప్రజల కోసం చేసిన నిర్మాణం కాబట్టి ప్రజల అవసరాల కోసం నిర్మించిన ఎస్ఆర్ఎస్ కెనాలే, ప్రజల కోసమే ఇచ్చిన ఎంఆర్ ఆఫీస్. కాబట్టి ఈ మూడుని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి గమనించవలసిందిగా మేము కోరుతున్నాం. ఏదున్నా ప్రజల పక్షాన, ప్రజలు ఏది మాట్లాడుకున్నా అది ప్రజల తరపున చెప్పే బాధ్యత మాది ఉంది. కాబట్టి మేము చెప్తున్నాం, ఈ మూడు డిపార్ట్మెంట్ వాళ్ళు సమన్వయంతో మరొకసారి నిర్ణయం తీసుకొని దీనికి సొల్యూషన్ ఏందనేది ఆలోచించవలసిందిగా ఎస్ ట్వంటీ ఫైవ్ న్యూస్ తరపు నుంచి కోరుతున్నాం. Thank you.